మనం ఎక్కువగా మెలకువగా ఉంటూ బ్రెయిన్కి ఎక్కువగా పని చెప్తూ ఉన్నట్లయితే, అంటే బ్రెయిన్తో ఎక్కువగా వర్క్ చేస్తున్నప్పుడు బ్రెయిన్లో ఉన్నటువంటి సెల్స్ ఏటీపీ అనేటువంటి ఎనర్జీ మాలిక్యూల్ని ఎక్కువ ఉపయోగించుకుంటాయి. సో ఏటీపీ అనేటువంటిది ఎనర్జీగా ఉపయోగించుకున్న తర్వాత దాని నుంచి ఎడినోసిన్ అనే కెమికల్ అనేటువంటి తయారవుతుంది. ఈ ఎడినోసిన్ కెమికల్ ఏమవుతుందంటే బ్రెయిన్ సెల్స్కి బైండ్ అయ్యి బ్రెయిన్లో ఉన్నటువంటి న్యూరో ట్రాన్స్మిటర్స్, అంటే బ్రెయిన్ యాక్టివ్గా ఉండేటువంటి కెమికల్స్ని సింథసిస్ కాకుండా ఆఫ్ చేస్తుంది అనమాట. సో అప్పుడు ఏమవుతుందంటే మనకి బ్రెయిన్ ఇన్యాక్టివ్ అయ్యి మనకి నిద్ర అనేటువంటిది బ్రెయిన్ కోరుకుంటుంటుంది, మనకి కాస్త బద్ధకంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో మనం ఆ టైంలో ఏం చేస్తామంటే కాఫీ తాగుతూ ఉంటాం. సో కాఫీ తాగినప్పుడు మనకు నిద్ర ఎందుకు పోతుంది, మళ్ళీ బ్రెయిన్ ఎందుకు యాక్టివ్గా ఉంటుంది అన్నట్లయితే కాఫీలో కెఫిన్ అనేటువంటి కెమికల్ ఉంటుంది. ఈ కెఫిన్ అనే కెమికల్ ఏం చేస్తుందంటే ఎక్కడైతే ఎడినోసిన్ వెళ్ళి బైండ్ అవుతుందో బ్రెయిన్ సెల్స్కి, అక్కడ ఈ కెఫిన్ బైండ్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే ఈ కెఫిన్ బైండ్ అయిందో మనకి ఈ న్యూరో ట్రాన్స్మిటర్స్ యొక్క ఇన్హిబిషన్ ఏదైతే ఉందో, సింథసిస్ ఆగిపోవడం ఏదైతే ఉన్నదో అది మళ్ళీ యాక్టివ్ అవుతుంది అనమాట. సో ఈ కెమికల్స్ అనేటువంటి యాక్టివ్ అవటం వల్ల మళ్ళీ బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. అట్ the same time ఈ కెఫిన్ అనేటువంటిది ఎడ్రినల్ గ్లాండ్ నుంచి మనకి ఎడ్రినలిన్ అనే కెమికల్ని రిలీజ్ చేస్తుంది, హార్మోన్ రిలీజ్ చేస్తుంది అనమాట. ఈ హార్మోన్ కూడా మనకి బ్లడ్ ప్రెషర్ని పెంచుతుంది, అలాగే హార్ట్ రేట్ని కూడా పెంచి బ్రెయిన్ యాక్టివ్గా ఉండేలాగా చేస్తుంది అనమాట. సో ఆ విధంగా మనకి కాఫీ తాగినప్పుడు కెఫిన్ అనే కెమికల్ మన బ్రెయిన్ మీద అలాగే ఎడ్రినల్ గ్లాండ్ మీద దాని ప్రభావం చూపి మనకి ఎక్కువగా బాడీ యాక్టివ్ ఉండేలాగా చేస్తుంది అనమాట.